కానీ నాకు ప- స్టార్టింగ్లో కూడా అడిగాను, ఇప్పుడు కూడా అడుగుతున్నాను. ఆ జపమాలలో ఉన్న సీక్రెట్ ఏంటిది? అంటే దాన్ని కప్పి జపం చేస్తే, అంటే ఆ జపం చేసేది కూడా బయట కనిపించొద్దా, నర అంటే వేరే వాళ్ళ దృష్టి పడొద్దని ఆ జపమా, లేకుంటే మీ షో పుటప్ అది?
ఇది షోకే.
అది తీసే ఏదో చెయ్యి ఇరిగిన వాళ్ళకి పెట్టుకున్నట్టుంది అది.
లేదు, ఇప్పుడు డైరెక్ట్ జపం చేసినాం అనుకో ఏముండదు, ఇట్లనే జపం చేస్తూ ఉంటాం.
ఆ,
ఇలా ఏం లేదు స్పెషల్గా.
ఆ,
జపమాల పెద్దగా ఏం ఉండదు మనకి. ఉంది శాస్త్రంలో ఆ జపమాల ఈ జపమాల అని చెప్పి పవర్స్ ఉంటారు, కానీ అవన్నీ అవసరం లేదు.
ఉమ్, ఓకే.
మన వర్కౌట్ ఇంపార్టెంట్, మన ఇంటెన్సిటీ ఇంపార్టెంట్ అంతే.
ఉమ్,
ఇంటర్నల్గా ఎంత యాక్సెస్ చేయగలుగుతాం మనల్ని మనం అన్నది ఇంపార్టెంట్. అట్లా ఇట్లా జపం, ఇప్పుడు ఇట్లా జపం చేసిన మీరే ఉన్నారు, ఈయన వెనకాల బ్యాక్గ్రౌండ్ బీజిఎం పెట్టిర్రు, ఆ బొమ్మ తెలుసా, భగిని భాగవతని భగవాని ఉంటుంది సినిమాలు ఉంటాయి కదా, అమ్మ బొమ్మ, ఆ మంత్రం వేసి నన్ను ట్రోల్ చేస్తాం మళ్ళా, అందుకు ఈ వీడియో దొరకద్దు అని చెప్పి
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమో సినిమాల్లో ఉంటాయి అవి. ఆ, ఆ, ఓకే. కానీ ఆ మంత్రాలు చదివారు కదా, మీ ఒక్క మంత్రమన్నా చదవరాదండి? ఇప్పుడు మీరు వాటర్ని అది ఏదో చేసిరు కదా మెడిసిన్, అట్లా ఒకటి చదవరా?
నేను చదవలేదు. అలా మంత్రం కాదు అది, నేను శివునితో దీక్ష పొందిన శివుని తపశక్తి అనేది నేను యాక్సెస్ చేయగలుగుతా, దీంతోనే వేరే వాళ్ళ జాతకాలు చేంజ్ చేయగలుగుతా.
ఉమ్. నేను ఇప్పుడు very very good very good. నేను ఇప్పుడు ఇది ఎందుకన్నానంటే ఇది మీరు చూపెట్టగలిగారు అంటే ఏదో డిఫరెన్స్ ఉంది అని. అది ఏం చేసారో నాకేం తెలియదు.
ఇప్పుడు మీరే ఉన్నారు, కెమెరాలో రివైండ్ చేసి చూసుకోండి.
ఉమ్, ఉమ్,
వాటర్ తాకక ముందు మీరు ఎనర్జీస్ ఎట్లుండే, వాటర్ తాగిన తర్వాత మీరు రిలాక్స్డ్గా మాట్లాడుతున్నారా లేదా మీది మీరే అద్దం లెక్క చూసుకోండి. మీ లోపల మనశ్శాంతి ప్రశాంతత వచ్చిందా లేదా అనేది మీరే చూసుకోండి.
ఓకే. ఉమ్,
ఇంకేంది, మీకు మీకే అర్థమవుతుంది.
ఓకే.
మీ మీ టీమే కదా, మీదే కదా అంత సెటప్.
ఉమ్, ఉమ్.
నేనే ఇక్కడ బలిపశువు కదా, నన్నే మీరు బలిద్దామని పిలిచారు కదా.
మాది మాదే సెటప్. మేము బలిద్దాం, మాకంత భాగ్యాలు లేవు నాయన. మేము బాగా బలిలో
అఘోరాలు నరబలి కాదు, నరబలి ఇచ్చేది మీడియా.
ఆహా.
మనిషిని వాని జీవితం వేడికాడికి ఈ చేసేసి పెడతారు.
మీరు ఇప్పుడు మీరు వచ్చి అక్కడ కూర్చొని మేము ప్రశ్న మీరు జవాబు, మాకున్న డౌట్సే కదా, ప్రజలకున్న డౌట్సే కదా. ఇప్పుడు మీరు పదివేల కోట్లతో మీరు ఆశ్రమం కట్టాలనుకున్నారు, ఎందుకన్నది అడుగుతారా కదా?
అడుగుతారు.
మళ్ళీ అదే కదా మేమున్నది. ఇప్పుడు నేను పర్సనల్ కదా, ఎవరైనా కూడా.
నేను మిమ్మల్ని పర్సనల్ అనట్లేదు, నేను టోటల్ మీడియా ఇండస్ట్రీని చెప్తున్నా.
ఉమ్,
మీడియా ఎన్నో మంచి పనులు చేయొచ్చు, ఎన్నో అకరకాచే పనులు చేయొచ్చు. అంటే పబ్లిక్ కూడా అట్లే ఉన్నారు, వాళ్ళకి ఎందుకు ఎంతసేపు టైంపాస్ కంటెంట్ కావాలి, ప్రొడక్టివ్ కంటెంట్ చూడరు.
ఉమ్.
ఈ యూట్యూబ్ అంతా కూడా ఇదంతా కూడా ఆల్గరిథం ట్రైన్ అవుతుంది మనల్ని అవలేహళన చేయడానికి.
ఓకే సరే, ఇక అది పక్కన పెట్టండి. అవి సుధపుస అది ఏం ఇంపార్టెంట్?
చాలా ఇంపార్టెంట్ ఇది. ఏ ఇదే ప్రజలకు అక్కడికి వచ్చేది ఇది.
ఇప్పుడు ఇప్- ప్రజలకు అక్కడికి వచ్చేది అంటే ఇప్పుడు మీరు వచ్చి కూర్చున్నారు, ఇప్పుడు మీరు రుద్రాక్షలు వేసుకొని గెటప్ లో కూర్చున్నారు, మీరు మోసం చేయడానికి కూర్చున్నారు.
అవును అవును.
మీరు మోసం చేయడానికి కూర్చున్నప్పుడు ఇది మోసమా? ఇప్పుడు మేము మోసం చేయడానికి కూర్చున్నారని మేము అంటున్నాము, మీరేమో కాదని మీరు అంటున్నారు. అదే కదా జనాలు చూసేది, మేము చూపెట్టేది అదే కదా.
ఇప్పుడు నేనేం చెప్తున్నా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం యూట్యూబ్ వాడుతున్నాం.
ఉమ్, ఉమ్,
చైనాలో వాడే ఈ సోషల్ మీడియాకి వాళ్ళు ఎన్నిసార్లు ఓపెన్ చేసినా కూడా వానికి ఏదో కరాటే వస్తుంది, లేకపోతే ఏమన్నా ఎడ్యుకేషన్ వస్తుంది, ఏదన్నా మ్యాథమెటిక్సా జిమ్మా ఏదో ఒకటి ప్రొడక్టివ్ థింగ్స్ పాపప్ అవుతాయి. మనకి యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు ప్రాంక్స్, వాడు పిచ్చి పిచ్చి unnecessary time pass content open అవుతుంది. ఇట్లా చూసి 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 మన బ్రెయిన్ దీనికే అడిక్ట్ అయ్యి డో అది కెమికల్స్ రిలీజ్ అయ్యి అందరూ కూడా మన ప్రొడక్టివ్ లెవెల్స్ అనేది డౌన్ కావాలి అన్నట్టుగా వీటిని తయారు చేసి ఇష్టపెడుతున్నారు అప్లికేషన్స్ని. దీన్ని ఆపడానికి మీడియా ఏం చేస్తుంది? మీ మీడియాని అడుగుతున్నా. మీ అంత మీరంతా ఒకటే కదా, మీరంతా ఒక కులపోలే మీరందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఏం చేస్తున్నారు దీనికి?
ఏంటిది? ఇప్పుడు, ఇప్పుడు మీకేం ఏమిష్టము?
మీరు ప్రజలకి మంచి చేయనీకే చేస్తున్నారు అన్నీ.
అహా! నే అహా! నేను పక్కన పెట్
ఇంత పెద్ద పని జరుగుతుంది, మన యంగ్ మైండ్స్, నెక్స్ట్ మన ఫ్యూచర్ ఆఫ్ the country దీనికి బలైపోతున్నారు సైలెంట్ గా. అందరూ పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ దీన్ని బలైపోతున్నారు. దీన్ని ఆపడానికి మీడియా ఏం చేస్తుంది
ఎందుకు ఆపాలి?
అన్నారు కదా మీరు ప్రజలకు మంచి చేయనీకే అని చెప్పి.
అవునండి. దాంట్లో మంచి రెండుంటాయి. ఇప్పుడు మీరు చెడు, ఇప్పుడు మీ మీ దగ్గరకొచ్చేది ఒకరొస్తారు, లేకుంటే లేదు. అవునా కాదా? మీరు చెడని నాకనిపిస్తది, మంచని వాడికనిపిస్తది. ఆ! వాళ్ళ ఇష్టం రెండుంటాయి. అది తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అంతే గదా! అది గూడా అంతే. మీడియాలో దాంట్లో వచ్చేదాన్ని మంచి రిసీవ్ చేసుకుంటే మంచి. ఇప్పుడు ఒక రీల్ ఉంది. మీరు ఒక రీల్ ఫాలో అవుతుంటే, ఆ రీల్స్ ప్రకారమే మనకు ఫ వస్తుంటాయి.
అదే అంటున్నా, అట్లా అట్లా చైనాలో రాదు, చైనాలో రాదు అట్లా.
ఆ! మళ్ళీ అలాంటి మీలాంటి వాళ్ళు గూడా అక్కడ చైనాలో కూసోరు. అర్థమైందా? ఇక్కడ ఉన్నారు కాబట్టి కూసుంటుర్రు.
అందు అందుకే నేను ఈ దేశం విడిచిపెట్టి మంచి వేరే దేశంలో సెటిల్ అయిపోతా.
చైనాలో మీలాంటి వాళ్ళు కూడా కూసోరు. ఆ! అదే వెళ్ళిపోండి. మాకు దరిద్రం పోతది మీలాగా మీలాంటి ఫేక్ వాళ్ళు మాకొద్దు.
అవును, ఈడ పేమెంట్ ఇయ్యరు, మనీ ఇయ్యరు.
ఆ! పేమెంట్‌ల కోసమే గదా మీరు ఇదంతా బుడిగి చేస్తున్నది.
అవును అవును, మీరు ఫ్రీగా ఇస్తారా మరి?
అవును. మీరు ఆత్మతోని సెక్స్ చేశారట. ఎలా చేశారు?
నేను సెక్స్ జరిగింది, నేను నేనేం ఇంటెన్షనల్గా అప్రోచ్ అయ్యి ప్రపోజ్ చేసి అట్లేం కాలేదు.
ఆత్మతోని భంగి అదే. ఆ! ఎలా చేశారు?
ఏం లేదు, ఒకరికి ఒక దగ్గర వాళ్ళ నెగిటివిటీ క్లియర్ చేసేటప్పుడు ఆ స్పేస్లో నాకు నేను హెవీ డోసు రిమూవ్ చేయడం వల్ల వాటిని నేను నాతో తీసుకోవాల్సిన అవసరం పడ్డది.
ఆ!
అప్పుడు అవి నేను కొంచెం వీక్ ఉండడం వల్ల నాతో సెక్స్ చేసి నా స్పర్మ్ రిలీజ్ చేసి
అట్లెట్లా? దానికి ఆత్మ అనేది ఒక గాలి గదా! మీకెట్లా పట్టు దొరికింది?
పట్టేం దొరకలే, పట్టు దొరుకుతుంది కదా, అది దానికి ఉంటుంది, దాని మెథడ్స్, దాన్ని పట్టుకునే మెథడ్స్ ఉంటాయి, దొరకబట్టుకోవచ్చు.
ఆ! ఆహా! మీరు మూడ్‌లో ఎళ్ళిపోయారా?
ఆ టైంలో అది అట్లా చేసింది. అప్పుడు నేను కొంచెం వీక్ ఉండేసరికి అప్పుడు
అంటే మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయారా మీకు గూడా?
కొంచెం సేపు ఇన్వాల్వ్ అయినా.
కొంచెం సేపు ఇన్వాల్వ్ అయ్యారు. ఓకే. అంటే ఆత్మలతోని గూడా మీరు వదులుతలేరు ఆత్మలను గూడా.
తర్వాత నేను వదులు కాదు
ఆ! ఆ! మళ్ళీ అంతే గదా! ఇప్పుడు.
అది
ముల్లొచ్చి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముల్లు మీద పడ్డా ఎవరికి బొక్క?
అదే మీడియా పోయి మీడియా పోయి స్వామీజీని ఇంటర్వ్యూ చేసిన, స్వామీజీ మీడియా దగ్గరికి వచ్చిన బొక్క స్వామీజీకే.
ఆ! ఇప్పుడు మీరే గదా తృప్తి పడ్డది. అది మేము జెప్పం.
మీరు చేసి చూపిస్తారు, మీరు చెప్పుడు కాదు.
అది మేము జెప్పడం గాదు. అంటే మీరు స ఆత్మలతోని గూడా తృప్తి పొందుతున్నారన్నమాట.
నేను ముందు నన్ను ట్రోల్ చేయకండి.
ఆ! ఆ! మళ్ళీ మీరే గదా!
సి ఒకటి చెప్తాను, నేను బతికేదైనా బ్రెడ్ అండ్ బటరే ఈ ప్రవచనం, ఇవన్నీ మంత్రాలు తింటా.
ఉప్పు కారం తినరా మీరు? ఆ!
దానికి వచ్చే డబ్బులు, నా ఆమ్దాన్ అంతా, బిజినెస్ అంతా కూడా ఈ పూజలు, ఈ ఈ ఆధ్యాత్మికత నా దాంట్లో.
హ్మ్.
దీంట్లో ధర్మబద్ధత, నిజాలు మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్. బై ఎనీ కాస్ట్ నా బ్రెడ్ అండ్ బటర్ నేను రిస్క్లో పెట్టుకోను, అందుకొరకు నేను ఉన్న ఉన్నట్టు చెప్తా.
హ్మ్. ఆ! చెప్పండి.
అట్లా ఈ ఆత్మ అనేది అక్కడ జరిగే ప్రక్రియ ఒకని మీద తీయడం వల్ల, వాని మీద ఎవడైతే ప్రయోగం చేసిండో దాన్ని నేను బంధించడమా, దాన్ని పట్టుకోవడం ఆ సమయంలో అది నా మీద వేసుకున్నా, వేసుకున్నప్పుడు నా మీద పట్టు తెచ్చుకోవడానికి ప్రయత్నంలో నన్ను వీక్ చేయడానికి మాస్టర్బేషన్ వల్ల పర్సన్ వీక్ అవుతాడు.
హ్మ్.
అట్లా ఆ అది ఆ ప్రయోగం అట్లా చేసింది, దాని పని అది చేసింది ఆ టైంలో.
ఓకే.
అప్పుడు అప్పుడు జరిగింది సెక్స్ అనేది జరిగింది.
అంటే మీరు మీరు వర్జిన్ కాదన్నమాట. ఆత్మతో కోల్పోయిన ఇప్పుడు ఈ స్వామీజీ ఆత్మతో కోల్పోయిన వర్జినిటీ.
నేను మెనీ ఇయర్స్ బ్యాకే ఫిజికల్గా వర్జినిటీ కోల్పోయినా. నాకు కూడా గర్ల్ ఫ్రెండ్ ఉండే, నేను కూడా రిలేషన్లు ఉండే.
ఆహా!
ఆ ఆమెకి ఎర్లీగా మ్యారేజ్ చేసే టైం వచ్చింది. అప్పుడు నేను సెటిల్ లేను, డబ్బులు లేవు.
లేదు లేదు. దేవుడు చూపెట్టిండు మంచి దారి నాయనా, ఇది ఈయన ఎందుకు పట్టుకొని కూర్చున్నావు అని తొందరగా మ్యారేజ్ చేసి పంపించేసిండు దేవుడు. ఓకే.
మ్యారేజ్ అని కాదు, తనకి చెప్పింది ఏముంది, నేను ఇన్కమ్ లేదు, ఇన్కమ్ ఉంటే నేనేమన్నా ఇంట్లో చెప్పొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా.
హ్మ్. ఎందుకు పదివేల కోట్లు ఉన్నాయని చెప్పి.
పదివేల కోట్లు ఇప్పుడు కావాలి కదా, ఇంకా ఇప్పుడు వచ్చిన డబ్బులు, ఇప్పుడు డబ్బులు ఉన్నాయి, ఉన్నాయి, లెవెన్ కాదు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి.
ఆ! కలలో ఉన్నాయి కదా! ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత?
ఇక
మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత?
బ్యాంక్లో ఎక్కువ పెట్టుకోను నేను, నేను ఇంట్లో కూడా పెట్టుకోను.
ఇంట్లో బ్లాక్ మనీ ఉందా?
What ever ఉన్నాయి, ఏదో ఉంది, ఒక వెల్త్ అనేది ఉంది.
ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు ఆశ్రమంకి కావాలి కదా, ఖర్చులు ఉంటాయి.
ఆహా! సరే సరే. ఇది రండి నేను అడుగుతా అది కూడా అంత ఓకే. వర్జినిటీ అనేది మీకు
సో ఆ టైంలో అందరి లెక్కనే, అందరి స్టోరీ లెక్కనే, ఎట్లా టీనేజ్లో లవ్లో పడతాం, నేను కూడా పడ్డా.
హ్మ్.
మేము కూడా కొన్ని ఇయర్స్ దాకా రిలేషన్లు ఉండే. ఆమె మ్యారేజ్ ఏజ్ వచ్చింది, ఆమె తగిన కాడికి ఆమె ఆపింది, తర్వాత ఆపలేకపోయింది. ఏం చేయాలి ఎట్లా మరి అనేసి నేనే చెప్పేసేసిన, మా ఇట్లా మన అయితే లేదు మరి, సరే ఇది సిచ్యువేషన్ అయితే ఇట్లుంది, సో ఇక you take your call అని చెప్పేసేసిన.
హ్మ్.
సరే అని చెప్పి తను వేరే మ్యారేజ్ చేసుకుంది.
మ్యారేజ్ చేసుకుంది.
అవును, <laughs>
కానీ అదృష్టవంతురాలు. పాపం మంచి ముందే మంచి దారిలో వెళ్ళిపోయావమ్మా, అక్కడే హ్యాపీగా ఉండు.
ఉంటే తను కూడా అఘోర అవుతుంది అంటారా?
ఆ! అఘోరా తయారు చేసేవారు మీరు కూడా.
చేస్తుండే, డెఫినెట్లీ చేస్తుండే.
ఆ!
చేసి ఆమెను కూడా ఫీమేల్ అఘోరా మాస్టర్ లెక్క వదిలేసేసి ఆమెతో పదివేల కోట్లు సంపాదిద్దామని ట్రై చేస్తుండే.
ఓకే. అందుకోసమే దేవుడు అది ఆజ్ఞ లేదు కదా!